అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు విడివిడిగా రకాల వారీగా క్వాలిటీల వారీగా ఏ విధంగా జరిగిందనేది మార్కెట్ ధరలు తెలుసుకుందాం. ముందుగా డేట్ చూసుకుంటే ఆగస్ట్ నెల 20వ తారీఖు 2024, ఈరోజు మంగళవారం. సరుకుల గురించి మాట్లాడుకుంటే బయట జిల్లాల నుంచి, మన ఆంధ్రప్రదేశ్ బయట జిల్లాల నుంచి కానీ అటు తెలంగాణ, కర్ణాటక దగ్గర దగ్గరగా మిర్చి ఆటికైతే కొంత రావటం జరిగింది. మొత్తం ఏదైనా 70 నుంచి 80 వేలు దాకా అమ్మకాలకైతే పెడతాం జరిగింది. ఈరోజు రకాలు ఏ విధంగా వచ్చినాయి, క్వాలిటీలు ఏ విధంగా ఉంది, అసలు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి క్వాలిటీల వారీగా అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. రైతులు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారండి. మీరు వీడియో చూసేటప్పుడు లైక్ చేయటం వల్ల కొంతమంది రైతు సోదరులకి వీడియో చేరే అవకాశం ఉంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. రైతులకి ముఖ్య గమనికండి, ఒకటి, మార్కెట్లో అధికంగా బిఎఫ్ రకాలు, లేట్ ఏసీలు అంటే ఏప్రిల్ నెల, మే నెలలో పెట్టినవి రకాలు ఈ సంవత్సరం కావచ్చు, అవన్నీ కూడా 7,000 కానించి సీడ్ రకాలకు సంబంధించి సీడ్ రకాలు ముఖ్యంగా 7,000 కానించి 10,000 దాకా జరుగుతున్నాయండి. ఇంకా పోతే ఈ సంవత్సరం కాయల గురించి మాట్లాడుకుంటే మార్కెట్లో ముందుగా 341 మార్కెట్ అయితే దేశవాళ రకాలకి సేల్స్ పరంగా బాగుందండి. కాకపోతే అంత క్వాలిటీలు ఉండట్లేదు. మార్కెట్ ధర విషయానికి వస్తే 341 మీడియం క్వాలిటీలు, మీడియం బెస్ట్లు, అంటే సైజు తక్కువ రంగు తక్కువ మీడియం, సైజు తక్కువైన రంగు ఉంటే మీడియం బెస్ట్లు, ఇవి రెండు కూడా 12,000 కాడి నుంచి 14,000 దాకా జరుగుతున్నాయండి. 14,000 కాడి నుంచి 15,000 బెస్ట్లు, 15 నుంచి 15,500 జనరల్ మార్కెట్ అండి. సూపర్ క్వాలిటీ అయితే 16. దేశవాళీ అయితే, దేశవాళీ ఏంటంటే డబల్ పట్టి అండి. డబల్ పట్టి అంటే చాలామంది రైతులు కూడా అడుగుతున్నారు. పట్టి వెడల్పు వస్తుంది, బద్దె టైప్ వస్తుంది. 16,000 పైన జరుగుతున్నాయి 340 దేశవాళీ అయితే. ఎక్కడైనా 1-2 చోట్లేనండి. జనరల్ మార్కెట్ అయితే 15,500 నుంచి 16,000. నెంబర్ 5 అటు 12,000 కాడి నుంచి 13,000 దాకా మీడియం బెస్ట్లు, 13,000 నుంచి 14,000 బెస్ట్ అండి. 14 నుంచి 15,000 డీలక్స్లు. తర్వాత రకాలు వచ్చేసి బ్యాడిగి రకాలు చూసుకుంటే బ్యాడిగి రకాలకు సంబంధించి 355 బ్యాడిగి అయితే క్వాలిటీ ఉండట్లేదు, కానీ క్వాలిటీ ఉంటే అడుగుతున్నారు, కానీ పెద్ద క్వాలిటీలు ఉండట్లేదండి. సేల్స్ ప్రకారం మనం చూసుకుంటే 34 ఈ 355 కానీ సింజెంటా కానీ ఇంచుమించుగా మార్కెట్లో ఒక 100-200 తేడాతో ఒకే విధంగా మార్కెట్ ధరలు అనేవి జరుగుతున్నాయి. మార్కెట్ ధరలు అయితే అటు 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్ అండి. ఏదన్నా సైజు బాగుండి 355 బాగుంటే 13,500 పైన, జనరల్ మార్కెట్ అయితే 13,500 అనుకోవాలి. తర్వాత డీడీ అండి, కర్నూలు డీడీ. అదే ఇందాక మీకు బిఎఫ్ రకాలు, సీడ్ రకాలు అని చెప్పింది. అవి కాకుండా ఈ సంవత్సరం సంబంధించి అయితే 10,000 కాడి నుంచి 12,000, 12,500, 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 13 నుంచి 13,500 బెస్ట్లు, 14,000 జనరల్ మార్కెట్ డీలక్స్లు అండి. 14 నుంచి 14,500 సూపర్ క్వాలిటీ డీడీ బాగుంటే క్వాలిటీ ప్రకారంగా. తర్వాత రకాలు 1081 సువర్ణ మార్కెట్లో పెద్దగా కనపడతలేదు. 2043 ఉన్నాయి కానీ సేల్స్ అంతగా అనిపించట్లేదు మార్కెట్లో. ఇంకా సేల్స్ ప్రకారంగా మనం మాట్లాడుకుంటే 10,000 నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 12 నుంచి 13 బెస్ట్లు, 13,000 పైన క్వాలిటీ ప్రకారంగా బాగుంటే సూపర్ క్వాలిటీ, బాగా ముదురు కలరు ఇవి ఉంటే కనుక 13,000 జనరల్ మార్కెట్. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే 14,000 అనుకోవాలి. ఇంకా తర్వాత పోతే ఇంకా 273 కుబేరా. ఈరోజు కొంచెం 273 కుబేరా అడుగుతున్నారు కానీ క్వాలిటీలు అయితే మార్కెట్లో లేవు. ఆర్మూరు విషయానికి వస్తే ఆర్మూరు మనం క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ అడుగుతున్నారంటే పెద్దగా మార్కెట్లో కనపడతలేదు. కానీ సేల్స్ ప్రకారం చూసుకుంటే 10,000 కానించి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 12,500 బెస్ట్లు, డీలక్స్ 13 అండి. ఆ 13,000 పైన క్వాలిటీ లేదు, మార్కెట్ ధర కూడా అనిపించట్లేదు. తర్వాత రకాలు ఈ క్లాసిక్, సంగం, ఈ మిగతా నాందాడి సీడ్ రకాలకు సంబంధించిన ఇవన్నీ కూడా అటు 9,000 కానించి 11,000 దాకా మీడియం మీడియం బెస్ట్ అండి. 11 నుంచి 11,500, 12,000 బెస్ట్లు. డీలక్స్ విషయానికి వస్తే 12 నుంచి 12,500 అండి. ఈ రకాలన్నీ కూడా నాందారి సీడ్ రకాలకు సంబంధించినవి కానీ 604, ఈ 264, 279, ఈ క్లాసిక్, సంఘం ఇవన్నీ కూడా. ఇంకా పోతే తేజ మార్కెట్. తేజ మార్కెట్ గురించి సేల్స్ ప్రకారంగా మనం చూసుకుంటే మార్కెట్లో 16 నుంచి 17,500 అండి. అంటే అటు బెస్ట్ వరకు మీడియం బెస్ట్, బెస్ట్లు. మార్కెట్ ధర అయితే 12,000 కాడి నుంచి 15,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు 15,500 దాకా జరుగుతున్నాయి. 16 నుంచి 17, 17,500 దాకా బెస్ట్లు. 18 నుంచి 18,500 జనరల్ మార్కెట్ అండి. డీలక్స్లు 18,000 నుంచి 18,500. సూపరు ఎక్సార్డినరీ బొమ్మలు బ్రహ్మాండంగా ఉండే అనుకుంటే 18,600, 700 టాప్ అయితే 18,800 అండి. జనరల్ మార్కెట్లో మనం చూసుకోదగ్గ మార్కెట్ అయితే మార్కెట్లో జరుగుతుంది 18 నుంచి 18,500 డీలక్స్లు. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే దాని ధర ఇందాక నేను చెప్పిన విధంగా 6, 7, 8 రూపాయలు అక్కడక్కడ జరుగుతున్నాయి. ఎక్కడన్నా ఒక చోటేనండి సూపర్ అనేది, 1-2 లాట్లు అక్కడక్కడ మాత్రమే. ఇంకా 334 సూపర్ 10 ఈ రెండు రకాలు కూడా మార్కెట్ ధరల ప్రకారం చూసుకుంటే మీడియం, మీడియం బెస్ట్, బెస్ట్లు కనపడుతున్నాయి. డీలక్స్లు చాలా అరుదుగా 1-2 చోట్ల కనపడుతున్నాయి. 12,000 నుంచి 14,000 దాకా మీడియం, మీడియం బెస్ట్లు జరుగుతున్నాయండి. 12,000 నుంచి 14,000 దాకా. బెస్ట్లు అయితే 14,000 నుంచి 15,500, డీలక్స్ అయితే 16. ఇంకా 16 పైన లేదా అండి అని చెప్పని అడిగితే రైతు సోదరులు బాగా బద్దె టైప్ ఉండి మద్రాస్ క్వాలిటీ సూపర్ 10 సూపర్ క్వాలిటీ అయితే ఏదన్నా 200-300 తేడా ఉంటుంది. జనరల్గా జరిగే మార్కెట్ అయితే 16,000 టాప్ అనుకోవాలి. ఇంకా బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉండేవి ఈ రెండు రకాలు. కానీ సేల్స్ ప్రకారంగా మన క్వాలిటీల ప్రకారంగా మాట్లాడుకుంటే 11,000 నుంచి 13,000 దాకా మీడియం, మీడియం బెస్ట్ అండి. 11 నుంచి ఈ లోపల 11,000 లోపల కూడా ఉండే కొంచెం సైజు తక్కువ రకాలు, కొంచెం రంగు తక్కువ రకాలు. 11,000 కాంచి 13 కొంచెం క్వాలిటీ ప్రకారంగా మనం మాట్లాడుకుంటే 11 నుంచి 13,000 దాకా మీడియం, మీడియం బెస్ట్లు. 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,500 డీలక్స్లు అండి. సూపర్ క్వాలిటీ అయితే 15,000 అండి, బంగారం కానీ బుల్లెట్ కానీ. ఇంకా షార్కు, రోమి 26 ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. షార్కు సన్న కత్తి అయితే కొంచెం బాగా డిమాండ్ ఉంది. మార్కెట్ ప్రకారం అయితే 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం, మీడియం బెస్ట్లు జరిగితాయి ఈ రెండు రకాలు కూడా. 14 నుంచి 15, 15,500 బెస్ట్లు అండి. 16 నుంచి 16,500 డీలక్స్ రోమి 26. సన్న కత్తి ఉండి లైట్ రంగు ఉండి తేజ మిక్సింగ్ క్వాలిటీ అయితే షార్కు 17,000 దాకా జరుగుతున్నాయి. ఇవండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే మంగళవారం ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.